ఏం చేస్తుంటారు?
నేను బ్యాంకర్ అండి.
సూపర్. జనరల్గా term insurance అంటే అందరికీ తెలుసు కదా, term insurance తీసుకుంటాం.
ఓకే.
ఏ వ్యక్తికి అయితే term insurance ఉందో ఆ వ్యక్తి కనుక చనిపోతే ఆ కంప్లీట్ అమౌంట్ వారికి వెళ్ళే అవకాశం ఉందా? మధ్యలో బ్యాంక్ లోన్స్ ఏమైనా ఉంటే వాళ్ళు కూడా వెళ్ళే అవకాశం ఉందా?
అంటే బ్యాంక్ లింక్ లోన్కి లింక్ అయినాయి లోన్కి వెళ్తాయి సార్.
ఓకే.
టర్మ్ డైరెక్ట్ తీసుకునే డైరెక్ట్ నామినీ ఎవరు ఉంటే వాళ్ళకి వెళ్తాయి సార్.
కానీ జనరల్గా మనం term insurance తీసుకుందే మన కుటుంబాన్ని, పిల్లల్ని ప్రొటెక్ట్ చేయడానికి కదా.
అవును సార్.
ఆ చనిపోయిన తర్వాత కూడా ఆ వచ్చిన డబ్బు బ్యాంక్ అప్పులే తెచ్చడానికి అయితే పాపం పిల్లలకి ఏంటి పరిస్థితి? దానికి ఏదైనా సొల్యూషన్ ఉందంటారు?
అంటే లోన్ అంటే లోన్ ఇప్పుడు ఒక హౌసింగ్ లోన్ తీసుకున్నారు అనుకోండి, ఇప్పుడు బ్యాంక్కి తీర్చాలి కాబట్టి బ్యాంక్ ఏం చేస్తారంటే హౌస్కి లింక్ అయిన లోన్ term insurance పెట్టించుకుంటాయి. సో దాని మీద టర్మ్ లోన్స్ కూడా బ్యాంక్స్ ప్రొవైడ్ చేస్తాయి అన్నమాట.
దీనికి ఆ ఆ టైంలోనే ఆ ప్రాపర్టీ అనేది బ్యాంక్స్కి వెళ్లకుండా, ఆ అమౌంట్ బ్యాంక్స్కి వెళ్లకుండా ఆపాలంటే ఏదైనా సొల్యూషన్ ఉందంటారు?
అది అంత ఐడియా లేదా.
Okay, no problem. Term insurance ఎవరైతే తీసుకుంటారో అదే టైంలో ఎండబ్ల్యూపి అనగా మెట్ మ్యారీడ్ విమెన్ ప్రాపర్టీ యాక్ట్ని ఆప్ట్ చేసుకుంటే కనుక ఆ వ్యక్తి చనిపోతే ఆ అమౌంట్తో బ్యాంక్ వాళ్ళు వచ్చి లోన్స్ క్లియర్ చేయరు, ముందు ఆ భార్యకి పిల్లలకి అమౌంట్ పొందేలా చేస్తారు. Good job sir, good job. <laughs>